చీకటి తెరల్ని చీల్చే దీపం విద్య విద్యతో విజ్ఞానం సాధనతో నైపుణ్యం పరీక్ష పరికరాల ఉచిత పంపిణీలో విమ్స్ డైరెక్టర్ కె రాంబాబు చీకటి తెరల్ని చీల్చే దీపం విద్య విద్యతో విజ్ఞానం సాధనతో నైపుణ్యం పరీక్ష పరికరాల పంపిణీలో విమ్స్ డైరెక్టర్ కె రాంబాబు విద్య చీకటి తెరలని చీల్చే దీపమని విమ్స్ డైరెక్టర్ డాక్టర్ కె రాంబాబు పేర్కొన్నారు విప్పర్తి రామం కామేశ్వరి ఆత్మీయ సేవా ఫౌండేషన్ విశ్వ చిత్రకళ సంయుక్త ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం విజయఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన జర్నలిస్టుల పిల్లల పరీక్షా పరికరాల ఉచిత పంపిణీ కార్యక్రమంలో డాక్టర్ రాంబాబు మాట్లాడుతూ విద్య ఊహించని విజ్ఞానాన్ని సాధన సత్ఫలితాలనిచ్చే నైపుణ్యాన్ని అందిస్తుందన్నారు ఆందోళన చెందకుండా ఆలోచనతో రాసే పరీక్షలు చక్కని ఫలితాలను ఇస్తాయన్నారు కళావేదిక గౌరవ అధ్యక్షులు కమల్ బైడ్ మాట్లాడుతూ సృజనాత్మక ధోరణి ధైర్యం చదువుతోనే సాధ్యమన్నారు ఇన్ఛార్జ్ డిటిసిఆర్ సిహెచ్ శ్రీనివాసరావు ఆర్టీఓ ఎం బుచ్చిరాజు సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి మాజీ సభ్యులు జాతీయ జర్నలిస్ట్ సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు వాకర్స్ ఇంటర్నేషనల్ పూర్వ అధ్యక్షులు కమల్ బెయిడ్లు మాట్లాడుతూ నిత్యం సమాజాన్ని జాగృతి వార్తలు వార్తలందించే జర్నలిస్ట్ పిల్లలు పట్టుదలతో ఉన్నత చదువులు చదువుతూ దేశ విదేశాల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తున్నారన్నారు ఇటువంటి వారికి ప్రోత్సాహకాలు సత్కార్యాలను తాము చేశామన్నారు విప్పర్తి రామం కామేశ్వరి ఆత్మీయ సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు వి శ్రీనివాస జగన్మోహన్ మాట్లాడుతూ ప్రతి ఏటా పరీక్షల సమయంలో జర్నలిస్ట్ పిల్లలకు ఉచితంగా కిట్స్ అవసరమైన ప్రత్యేక శిక్షణ అందిస్తామన్నారు ఇంటర్నేషనల్ కొరియోగ్రాఫర్ సీనియర్ జర్నలిస్ట్ ఆర్ నాగరాజ్ పట్నాయక్ స్వాగతోపన్యాసం చేసిన కార్యక్రమంలో ఇటీవల అరుదైన లివర్ శస్త్రచికిత్స విజయవంతంగా చేసిన డాక్టర్ కె రాంబాబును సత్కరించారు అనంతరం డెబ్బై ఐదు మంది బాలలకు పరీక్ష పరికరాలు అందించారు కొనతల శ్రీనివాస్ ఈశ్వర్

ఫడరేషన్లో భాగస్థుడైనటువంటి రాంబాబు గారిని మరి రోజు పదవ తరగతి పిల్లలతో పాటు మరి సుమారు డెబ్బై ఐదు నుంచి వంద మంది పిల్లలకు పరీక్ష కిట్లు అందజేయాలని మన సోదరుడు జగన్మోహన్ గారిని నిర్ణయించడం అలాగే వాళ్ళ ట్రస్ట్ పేరిటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మరి అదేవిధంగా ఇందులోనే పెద్దలు మన ఆహ్వానించగానే ఇచ్చేసినటువంటి హింస డైరెక్టర్ రాంబాబు గారు రాంబాబు గారు నిన్న అరుదైన ఘన సాధించారు రాష్ట్ర చరిత్రలో ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో అందులోనే విమ్స్లో లెవర్ మార్పిడి చేశారు లివర్ మార్పిడి చేయడం చాలా కష్టం ఎందుకంటే వేరే ఇందాక ఉదయం చెప్పారు డాక్టర్ గారు ఏదైనా గుండె కానీ లేకపోతే కిడ్నీ కానీ ఇతర అవయవాలు మార్పిడి చేయడం సులభతరం కానీ లివర్ మార్చాలంటే చాలా కష్టం అండి దాన్ని ఎప్పటి నుంచో కూడా మేము కసరత్తు చేస్తున్నాం విపరీతంగా లివర్ ఎలాగైనా టచ్ చేయగానే బ్లడ్ వచ్చేస్తుంది అయినప్పటికీ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ శ్రమించి వాళ్ళ వైద్య బృందం ఆధ్వర్యంలోని డాక్టర్ గారి పర్యవేక్షణలోని మరి ఈరోజు లెవర్ మార్పిడి చేసి విమ్స్ అరుదైన రికార్డుని సొంతం చేసుకుంది దీనికి కారణం మన సోదరులు పెద్దలు రాష్ట్ర జీవనదాన్ కోఆర్డినేటర్ రాష్ట్ర జీవన కోఆర్డినేటర్ అంటే మరి జర్నలిస్టులు కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ ఎప్పుడైనా కష్టం అంటే ఒక ప్రయారిటీ బేసిక్స్లో ఉన్నప్పటికీ కూడా మనకి ఏ అవయవం కావాలన్నప్పటికీ కూడా వారికి అవగాహన కల్పించాలి మనం అలాగే వారి నుంచి ఏమైనా కావాలన్నా మనం సాధించుకోవచ్చు విమ్స్లో నిత్యం కూడా మన పేషెంట్లు ఉంటారు జర్నలిస్టులు కానీ జర్నలిస్టులు బంధువులు కానీ డాక్టర్ గారు వాళ్ళని రెండు గడులు పెట్టి చూసుకుంటారు జర్నలిస్టులకి విమ్స్ డైరెక్టర్ రాంబాబు గారికి ఎన్నైనా అనుబంధం ఉంది మరి అలాగే ఈరోజు మనం ఇన్ఛార్జ్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కానీ శ్రీనివాస్ గారిని పిలుచుకున్నాం అలాగే బుచ్చుబాబు గారిని పిలుచుకున్నాం వేదిక మీద సోదరులు కార్యక్రమాలు చక్కగా ప్లాన్ చేసే మన అన్న వైజాగ్ జర్నలిస్ట్ పూర్వం ఉపాధ్యక్షులు నాగరాజు పట్నాయక్ గారిని అలాగే ఈ కార్యక్రమ నిర్వహణకు మెయిన్ మన జగన్మోహన్ అలాగే కమల్ గారు వాకర్స్ ఇంటర్నేషనల్ పూర్వ అధ్యక్షులు కమల్ బేడి గారు కూడా యుఎస్లో కూడా నిత్యం యాక్టివ్గా ఉంటారు అలాగే కొనతాల శ్రీనివాస్ గారు మరి బ్రాడ్కాస్ట్ అధ్యక్షులు ఈరో తీశ్రావు గారు మా అందరికన్నా ముందు అరవైలో కూడా ఇరవైలో ఉండే మ్యాచ్ తెలుగు మ్యాష కిల్లి ప్రకాష్ గారు అరవై నాలుగు సంవత్సరాలు అరవై మూడు సంవత్సరాలు అరవై రెండు సంవత్సరాలు వెళ్ళి ఉదయాన్నే వెళ్ళి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి ఇద్దరిని కూడా నేను సాయంత్రం ఐదు గంటలకు తీసుకొచ్చేస్తాను ఇప్పుడు వాళ్ళకి సాయంత్రం వయసు చాలా బిజీగా ఉంటుంది మనం ఎద జర్నలో అయినా సరే వాళ్ళ పర్మిషన్ కూడా మనం తీసుకొని రావాలంటే ఒంటి గంట ఫోన్ చేశారు అన్న సార్ వస్తానన్నారు అన్న అని చెప్పి ప్రకాష్ గారు అలాగే పెద్దలు మన శర్మ గారు హిందీ సమాచార గారు పెద్ద వయసులో కూడా మొన్న నేపాల్లో ఆంధ్రకి పేరు పేరిన మన ప్రజాశక్తి సభ్యుడు భాగ్యరాజ్ గారికి అలాగే పోటి శ్రీనివాస్ గారికి ఇంకా ఫోటో జర్నలిస్ట్ నగేష్ బాబు గారికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన నాగరాజు గారు ఏదైతే చెప్పారో ఖచ్చితంగా మొన్న మేము అందరం అనుకున్నాం జగన్మోహన్ గారు మేమందరం కలిసి ప్రతిభకు ప్రోత్సాహం పేరిట నాగరాజు గారు డిజైన్ చేసిన ప్రోగ్రామ్ని మేము ఖచ్చితంగా అంగరంగ వైభవంగా చేసి పిల్లలందరికీ కూడా ఉపకార వేతనాలు అందిస్తాం అలాగే ఈరోజు ఇంట్లో అందించాం మీరు అంటే గుర్తించుకోవాలి మేము నేను ముఖ్యంగా చిన్నారు టెన్త్ క్లాస్ పరీక్ష ఉన్నప్పుడు కొద్దిగా టెన్షన్ ఉంటుంది అయినప్పుడు కూడా శారీరక దారిద్ర్యం మానసిక మనోభావం రెండు మిశ్రంగా చేసుకుని వారు ఈ పరీక్షలను విజయవంతంగా పూర్తి చేసి మున్ముందు భవిష్యత్తులో మంచి స్థానానికి వెళ్తారని మా రవాణా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించి మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు గంటల శ్రీని మరియు డాక్టర్ రాంబాబు గారికి మరి ఇతర పాత్రికే ప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున మా రవాణా సెక్టర్ తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నారు కృతజ్ఞతలు తెలుపుతున్నాము పిల్లలందరికీ మంచి రిపోర్ట్ తో ముందుకు వస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన విజయఫ్ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం అవసరం లేదు మనకి బటన్ నొక్కితే మనకి టాపిక్ వచ్చేస్తుంది చాట్ జీపీటీ నొక్కితే అదే పీపీటీ ఇచ్చేస్తుంది మరి అటువంటి సమయంలో మనకి గురువు అవసరం కానీ తల్లిదండ్రుల అవసరం కానీ ఉంటారు మనం ఏదైనా వంట వండాలంటే దినుసులు తీసుకుంటాము అన్నీ సమకూర్చుకుంటాము పొయ్యి దగ్గరికి వెళ్తాము అంతా రెడీ చేసుకుంటాము కానీ ఎలా ఎలిగించడమో తెలియదు ఆ ఎలిగించి అంటించి చెప్పేవాడే గురువు మీ తల్లిదండ్రులు